మంచి ప్రభుత్వాన్ని నడపాలంటే మంచి ప్రతిపక్షం ఉండాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పార్లమెంట్లో పేదల తరపున మాట్లాడే నేతలు తగ్గినట్టుగా చెప్పారు. పేదల గురించి ఢిల్లీలో మాట్లాడే వారిలో అసదుద్దీన్ ఓవైసీ ఒకరు అన్నారు సీఎం. గతంలో
తెలంగాణలో వరద నష్టంపై నీటిపారుదల శాఖ నివేదిక సిద్ధం చేసింది. వరదలతో రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల డెబ్బై మూడు చెరువులు, కాలువలు గండిపడినట్టుగా చెప్పారు మంత్రి ఉత్తమ్. తాత్కాలిక మరమ్మతులకు డెబ్బై ఐదు కోట్లు మంజూరు చేయాలని కేంద్రాన్ని కోరారు. శాశ్వత పునరుద్ధరణకు నాలుగు వందల ఎనభై మూడు కోట్లు ఇవ్వాలన్నారు. కాలువలు, చెరువులు, పంప్ హౌజులు, చెక్ డ్యాంలు మరమ్మతులకు చర్యలు చేపట్టినట్లు చెప్పారు.
ప్రభుత్వం రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీని అమలు చేశామన్నారు మంత్రి తుమ్మల. సాంకేతిక పొరపాట్లతో మరో రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ ఆగిందని వారికి ఈ నెలాఖరులోగా నగదు జమ చేస్తామన్నారు. ఈసారి పంట వేసిన వారికి మాత్రమే రైతు భరోసా అందిస్తామని స్పష్టం చేశారు. గద్వాల జిల్లా ఆలంపూర్ వ్యవసాయ మార్కెట్ నూతన కార్యవర్గ ప్రమాణానికి చీఫ్ గెస్ట్ గా హాజరై మాట్లాడారు.
ఇంట్లోనే మష్రూమ్ ఫార్మింగ్ చేస్తూ ఎనిమిది లక్షలు సంపాదిస్తున్నారు మహేష్ గారు. ఈ మహేష్ గారి నుంచి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ గా ఎంపికైన మహేష్ కుమార్ గౌడ్ ఇవాళ బాధ్యతలు తీసుకుంటారు. అంతకుముందు గచ్చిబౌలి నుంచి గాంధీ భవన్ వరకు భారీ ర్యాలీ ప్లాన్ చేశారు నేతలు, కార్యకర్తలు. గన్ పార్క్ దగ్గర తెలంగాణ అమరవీరులకు నివాళి అర్పిస్తారు మహేష్ గౌడ్. బాధ్యతల స్వీకారానికి సీఎం రేవంత్ సహా మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరు కానున్నారు.
తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీసీకుంట మండలానికి చేరుకుంటారు. ఇటీవల మృతి చెందిన ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తండ్రి దశదిన కర్మకు హాజరై ఎమ్మెల్యే కుటుంబ సభ్యులను పరామర్శిస్తారు.
బెజవాడలో మరోసారి బుడమేరు ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు మంత్రి నారాయణ. బుడమేరుకు గండిపడిందన్న వదంతులతో మంత్రి అప్రమత్తమయ్యారు. వాస్తవాలు తెలుసుకునేందుకు కండ్రిక, ఉడా కాలనీలో అధికారులతో కలిసి తిరిగారు. వదంతుల్ని నమ్మొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు మంత్రి నారాయణ. వదంతులు ప్రచారం చేసే వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఏపీలో కొత్త మెడికల్ కాలేజీలపై వైసీపీ మంత్రి సత్యకుమార్ మధ్య ట్విట్టర్ వేదికగా మాటల యుద్ధం కొనసాగుతోంది. కొత్త మెడికల్ కాలేజీలపై చర్చకు సిద్ధమని చెప్పారు మంత్రి. పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం మొదలుపెట్టి నాలుగేళ్లైనా ఒక్కటి పూర్తి చేయలేదని ఆరోపించారు. పునాదుల దశలో క్లాసులు ఎలా ప్రారంభిస్తారని ప్రశ్నించారు. పులివెందులలో మెడికల్ కాలేజ్ నిర్మాణం పూర్తయిందా అంటూ నిలదీశారు. మౌలిక సదుపాయాలు లేకుండా కళాశాలల నిర్వహణ సాధ్యం కాదన్నారు.
ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్ని సిటిజన్ ఫ్రెండ్లీ ఆఫీసులుగా మార్చాలని నిర్ణయించింది. కార్యాలయంలో రెడ్ కార్పెట్లు, పోడియం, ఎత్తైన కుర్చీలను వెంటనే తీసేయాలని ఆదేశించింది. కార్యాలయాలకు వచ్చే ప్రజల్ని గౌరవించాలని అధికారులకు సూచించింది. ప్రభుత్వ ఆదేశాలు తక్షణమే అమల్లోకి వస్తాయన్నారు ఆర్పీ సిసోడియా.
ఏపీలో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులు ఆందోళనకు దిగారు. ఉద్యోగాలను రెగ్యులరైజ్ చేయాలంటూ డిమాండ్ చేస్తూ విశాఖ కేజీహెచ్ నుండి జగదాంబ వరకు ర్యాలీ నిర్వహించారు. ఏఎన్ఎంలను నర్సింగ్ ఆఫీసర్లుగా నియమిస్తే ఒప్పుకోబోమని తేల్చి చెప్పారు. జీవో వన్ వన్ ఫైవ్ ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఖైరతాబాద్ గణేశుడి దర్శనానికి భక్తులు పోటెత్తుతున్నారు. నిత్యం వేలాది మంది వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఆదివారం కావడంతో రద్దీ మరింత పెరిగింది. గణేష్ నిమజ్జనాలకు ట్యాంక్ బండ్ ముస్తాబు చేశారు. హుసేన్ సాగర్ చుట్టూ భారీ క్రేన్లు ఏర్పాటు చేశారు. డ్రోన్లపై ఆంక్షలు విధించారు పోలీసులు.
నిర్మల్ జిల్లా బైంసాలో పోలీసులు కవాతు నిర్వహించారు. నిమజ్జనం నేపథ్యంలో ఆరు వందల మంది పోలీసులు మోహరించారు. అడుగడుగునా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. నిమజ్జనం జరిగే రూట్లలో రెండు వందల ముప్పై సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు.
హైదరాబాద్ లో కొన్ని విద్రోహ శక్తులు గణేష్ నిమజ్జనాలని ఆపే కుట్రలు చేస్తున్నాయన్నారు ఎమ్మెల్యే రాజాసింగ్. కాంగ్రెస్ ప్రభుత్వం హిందూ వ్యతిరేకంగా పనిచేస్తోందన్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న ప్రతి చోట హిందువులపై దాడులు పెరిగాయన్నారు. ట్యాంక్ బండ్లో నిమజ్జనాలు చేస్తే నష్టమేంటని ప్రశ్నించారు. నిమజ్జనాలపై పరిమితులు ఎత్తేయాలని డిమాండ్ చేశారు.
హైదరాబాద్ పాతబస్తీ మాదన్నపేటలో శ్రీరామ భక్త సమాజం ఆధ్వర్యంలో గణేశుడికి ప్రత్యేక పూజలు చేశారు. యువకుల భజనలతో ఆ ప్రాంతం మారుమోగింది. భజన కార్యక్రమానికి భక్తులు వందలాదిగా హాజరయ్యారు.
మహబూబాబాద్ లో గణపతి నవరాత్రులు ఉత్సాహంగా కొనసాగుతున్నాయి. మార్కండేయ వీధిలో ఏర్పాటు చేసిన వినాయకుడికి ఎనిమిదో రోజు విశేష పూజలు చేశారు చిన్నారులు. భక్తులకు ఘనంగా అన్నదానం ఏర్పాటు చేశారు. పిల్లలు అన్నదానం చేయడంపై స్థానికులు ప్రశంసలు కురిపించారు.
ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగింపు కొనసాగుతోంది. పడవలు, రోప్లతో బోట్లను లాగే ప్రయత్నం విఫలం కావడంతో నిన్న రెస్క్యూ ఆపరేషన్ కి బ్రేక్ ఇచ్చారు అధికారులు. ఇవాళ మరొక పద్ధతిలో బోట్లు బయటకు తీసేందుకు ప్రణాళికలు సిద్ధం చేశారు. సాయంత్రం లోపు బోట్లను బయటకు తీసే అవకాశం ఉంది.
బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ ను పోలీసులు ఇవాళ కస్టడీకి తీసుకోబోతున్నారు. మంగళగిరి టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఆయన్ని అరెస్ట్ చేశారు పోలీసులు. కోర్టు అనుమతితో రెండు రోజుల పాటు విచారణకు సిద్ధమయ్యారు. విచారణలో ఆయన చెప్పే సమాచారం ఆధారంగా మరిన్ని అరెస్టులుండే అవకాశం ఉంది.
టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వైసీపీ నేతలు మంగళగిరి స్టేషన్లో విచారణకు హాజరయ్యారు. అర్ధరాత్రి ఒంటి గంటకు గవాస్కర్ ను విచారించారు. తెల్లవారుజామున అవినాష్, రఘురాం, అప్పిరెడ్డిని విచారించారు. అర్ధరాత్రి నుంచి నలుగురు విచారణ ఇంకా కొనసాగుతోంది.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి ఆసుపత్రిని సందర్శించారు మంత్రి అచ్చెన్నాయుడు. రోగులకు అందుతున్న వైద్య సేవలపై ఆరా తీశారు. ఆసుపత్రి ఆవరణలో ఉన్న దుకాణాలను తొలగించాలని అధికారులను ఆదేశించారు. ఆసుపత్రిలో పోస్టుమార్టం గది లేకపోవడంపై విచారం వ్యక్తం చేశారు. పోస్టుమార్టం రూమ్ కి కావాల్సిన స్థలాన్ని వెంటనే కేటాయించాలని అధికారులకు సూచించారు.
విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం సిపిఎం ధర్నాకు దిగింది. ఇవాళ గాజువాకలో జరిగే మహాధర్నాకు ప్రజలు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకోవాలని కోరింది. ప్రైవేటీకరణతో వేలాది మంది కార్మికుల బతుకులు అగమ్యగోచరంగా మారుతాయని ఆవేదన వ్యక్తం చేసింది.
అల్లూరి జిల్లా సరియా జలపాతం దగ్గర ఇద్దరు గల్లంతయ్యారు. జలపాతం సందర్శనకు వచ్చిన వెంకటసాయి, దిలీప్ కుమార్ అనే యువకులు ప్రమాదవశాత్తు కాలు జారి జలపాతంలో పడిపోయారు. వారి కోసం స్థానికులు, పోలీసులు రాత్రి వరకు తీవ్రంగా గాలించారు. ఇప్పటికీ వారి ఆచూకీ దొరకలేదు.
విశాఖలో Vizag mega dance contest final ఆకట్టుకుంది. పలు పాఠశాలలకు చెందిన విద్యార్థులు డాన్సులతో అదరగొట్టారు. సింగింగ్ సూపర్ కిడ్ డాన్స్ విభాగాల్లో జరిగిన పోటీల్లో చిన్నారులు నువ్వా నేనా అన్నట్టుగా పోటీ పడ్డారు. విజేతలకు నిర్వాహకులు బహుమతులు ప్రదానం చేశారు.
తిరుపతిలో స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్న కేంద్రాలపై పోలీసులు దాడులు చేశారు. రేణిగుంట రోడ్లో ఉన్న సి సెవెన్ సలూన్ అండ్ స్పాలో తనిఖీలు చేశారు. వ్యభిచారం నిర్వహిస్తున్న ముగ్గురితో పాటు నలుగురు మహిళల్ని అదుపులోకి తీసుకున్నారు.
సింహాచలం నరసింహస్వామి ఆలయంలో ఏకాదశి తిరువీధి కన్నుల పండుగగా సాగింది. సింహగిరి మాడవీధుల్లో గోవిందరాజస్వామి ఉభయ దేవేరులతో కలిసి ఊరేగారు. ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి అమ్మవారిని అందంగా ముస్తాబు చేసి వాహనంపై ఊరేగించారు. ఊరేగింపులో మహిళల కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. హైదరాబాద్ లో బంగారం ధరలు రోజురోజుకు మరింతగా పెరుగుతున్న ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకు చేరింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలు పలుకుతోంది. ఊహించినట్టుగానే కిలో వెండి ధర లక్ష మార్కుకు చేరువగా ఉంది. ప్రస్తుతం తొంభై ఏడు వేలకు చేరింది.
మహబూబ్నగర్ జిల్లా జూరాల ప్రాజెక్టుకు వరద తగ్గింది. ఇంట్లో ముప్పై ఐదు వేల క్యూసెక్కులు ఉండడంతో నలభై ఆరు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు సామర్థ్యం తొమ్మిదిన్నర టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి మట్టం తొమ్మిది టీఎంసీలకు చేరుకుంది. పదకొండు యూనిట్లలో నాలుగు వందల ముప్పై ఐదు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతోంది.
ఆంధ్రప్రదేశ్లో వచ్చే రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కోస్తాలో ఇవాళ రేపు మోస్తరు వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ విభాగం చెబుతోంది. గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. సూర్యాపేటలో ట్రాక్టర్ ట్రాలీల చోరీలకు పాల్పడుతున్న అంతర్జిల్లా దొంగల ముఠాని పట్టుకున్నారు పోలీసులు. నిందితుల నుండి ఇరవై మూడు లక్షల విలువైన పంతొమ్మిది ట్రాలీలు, ఓ ట్రాక్టర్ ఇంజన్, బైక్ ని స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలించారు.
కామారెడ్డి జిల్లాలో భారీగా మత్తు పదార్థాలు దొరికాయి. ముప్పై మూడు లక్షల విలువైన మూడున్నర కిలోల అల్ప్రాజులాన్ని సీజ్ చేసి ముగ్గురు అరెస్ట్ చేశారు పోలీసులు. మరో వ్యక్తి పరారీలో ఉన్నారు. నిందితుల నుంచి రెండు సెల్ ఫోన్లు, బైక్ ను స్వాధీనం చేసుకున్నారు.
సంచలనం సృష్టించిన కోల్కతా హత్యాచార కేసులో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ పై అత్యాచారం, హత్య అభియోగాలు మోపింది సిబిఐ. దర్యాప్తు అధికారులను తప్పుదోవ పట్టించడం, సాక్ష్యాధారాలను దాచేందుకు యత్నించారనే ఆరోపణలతో కేసు నమోదు చేశారు. కాలేజ్ ఆర్థిక అవకతవకలకు పాల్పడిన కేసులో సందీప్ ను ఇప్పటికే సిబిఐ అరెస్ట్ చేసింది.
డాక్టర్ రేప్ మర్డర్ కేసులో ఒకవైపు అరెస్టులు కొనసాగుతున్న జూనియర్ డాక్టర్లు మాత్రం ఆందోళన విరమించడం లేదు. స్వాస్థ్య భవన్ ఎదుట కుటుంబ సభ్యులతో కలిసి రేయింబవళ్లు నిరసన చేస్తున్నారు. వైద్యురాలి కుటుంబానికి న్యాయం దక్కేంత వరకు నిరసన ఆగబోదని తేల్చి చెప్తున్నారు. ప్రభుత్వం ఎన్ని హామీలిచ్చినా ససేమిరా అంటున్నారు.
కోల్కతా వైద్యురాలి హత్యపై జూనియర్ డాక్టర్స్ తో ప్రభుత్వ చర్చలు కొలిక్కి రావటం లేదు. చర్చల కోసం సీఎం నివాసానికి వెళ్లిన జూనియర్ డాక్టర్లు చర్చలను ప్రత్యక్ష ప్రసారం చేయాలని పట్టుబట్టారు. కేసు కోర్టు పరిధిలో ఉన్నందున ప్రత్యక్ష ప్రసారం సాధ్యం కాదని చెప్తున్నారు సీఎం మమత. పదే పదే ప్రభుత్వాన్ని అవమానించేలా మాట్లాడటం సరికాదన్నారు.
ఎన్నికల వేళ తప్పుడు హామీలివ్వడం, ధనిక రాష్ట్రాలను దివాలా తీయించడం కాంగ్రెస్ కు అలవాటుగా మారిందని ఘాటుగా విమర్శించారు ప్రధాని మోదీ. హర్యానాలోని కురుక్షేత్రలో కాంగ్రెస్ పై విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ కు ఓటేసే హిమాచల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లాగా హర్యానా కూడా దివాలా తీస్తుందన్నారు మోదీ. ఆ రాష్ట్రాల్లో పెట్టుబడులు, ఉద్యోగాలు తగ్గిపోయాయని విమర్శించారు. కాంగ్రెస్ కు ఓటేసినందుకు కర్ణాటక, తెలంగాణ ప్రజలు బాధపడుతున్నారని మండిపడ్డారు మోదీ.
హిమాచల్లో అక్రమ మసీదుల వివాదం మరింత ముదిరింది. రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా నిర్మించిన మసీదులు కూల్చేయాలని హిందూ సంఘాలు ఆందోళనలు కొనసాగిస్తున్నాయి. సిమ్లాలోని సంజోలి ప్రాంతంలో నిర్మించిన మసీదులో అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలని బంద్కు పిలుపునిచ్చారు. సిమ్లా, కులు సహా ప్రధాన నగరాల్లో దుకాణాలను మూసివేశారు.
ప్రధాని మోదీ నివాసంలో కొత్త మెంబర్ వచ్చారు. గోమాత దీప్ జ్యోతికి సందర్భ సాదరంగా స్వాగతం పలుకుతున్నట్టు తెలిపారు మోదీ. తన నివాసంలో ఆవు దూడని పెంచుకుంటున్నారు మోదీ. దానికి దీప్ జ్యోతి అని పేరు పెట్టారు. పూజ గదిలోకి ఆవు దూడని తీసుకువెళ్లారు. శాలువా కప్పారు, పూలదండ వేశారు, సోఫాపై కూర్చోబెట్టారు.
సిపిఎం దిగ్గజ నేత సీతారాం ఏచూరి మరణం పట్ల అన్ని పార్టీల నేతలు, ప్రముఖులు తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ ఆఫీసులో సీతారాం ఏచూరి భౌతిక కాయానికి లీడర్లు నివాళి అర్పిస్తున్నారు. ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్ కు అప్పచెప్పారు కుటుంబ సభ్యులు.
బెంగళూరులో పోలీస్ వ్యాన్లో గణేశుడి విగ్రహం చర్చకు దారితీసింది. మాండ్యలో రాళ్ల దాడికి పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని బెంగళూరు మహానగర్ గణేష్ ఉత్సవ సమితి నిరసన ప్రదర్శన చేపట్టింది. నిరసనకారులను అరెస్ట్ చేసిన పోలీసు గణేష్ విగ్రహాన్ని జీప్లో పెట్టారు. పోలీసులు హిందువుల మనోభావాల్ని అగౌరవపరిచారని ఆరోపణలు వస్తున్నాయి.
ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లో గంగానది డేంజర్ బెల్స్ మోగిస్తోంది. రిషికేశ్లో ప్రమాదకర రీతిలో ప్రవహిస్తోంది. గంగా వరద వార్నింగ్ లైన్ దాటింది. పరిసర ప్రాంతాల్లోని జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారు. స్థానికులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు.
ఉత్తరప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఫరియాబాద్లో విషాద ఘటన చోటు చేసుకుంది. ఒక అండర్ పాస్ దగ్గర వరదలో మునిగిపోయింది కారు. కారులోని ఇద్దరు వ్యక్తులు జలసమాధయ్యారు. మృతుల్ని కారు నుంచి బయటకు తీశారు స్థానికులు. మరోవైపు మొరాదాబాద్లో వరద నీరు లక్నో ఢిల్లీ జాతీయ రహదారిని ముంచేయడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. కోలీవుడ్ హీరో విజయ్ కొత్త సినిమాను అనౌన్స్ చేశారు. దళపతి సిక్స్టీ నైన్ వర్కింగ్ టైటిల్తో తెరకెక్కనుంది. హెచ్ వినోద్ దర్శకత్వం వహిస్తారు. పొలిటికల్ సెటైర్గా తెరకెక్కనుంది. అనిరుద్ దర్శకత్వం సంగీతం అందిస్తారు. కేవీఎన్ ప్రొడక్షన్ నిర్మిస్తోంది. The torch bearer of democracy వచ్చే ఏడాది అక్టోబర్లో మీ ముందుకు రానుంది అని అనౌన్స్ చేశారు మేకర్స్. ఏషియా ఛాంపియన్స్ హాకీ టోర్నీలో భారత్ విజయం సాధించింది. పాకిస్తాన్పై రెండు ఒకటి తేడాతో భారత్ గెలుపొందింది. పాక్పై గెలుపుతో హాకీ టీం సంబరాల్లో మునిగిపోయింది. ఇండియా అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.